హాయ్ అండి. రాఖీ పౌర్ణమి రోజు అయితే మేము పసలపూడి అయితే వెళ్ళాము. పసలపూడిలో అయితే మా అక్క వాళ్ళ అమ్మాయి ఉంది. పిల్లలు తీసుకుని అయితే నేను అక్కడికి వెళ్ళాను రాఖీ కట్టిద్దామని. తనైతే మొన్న నుంచి ఫోన్ చేస్తుంది మా కోసం. ఈరోజు స్కూల్ కూడా బంద్ కొట్టిందంట. అందుకని ఇంకా పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ అంతా తయారైపోయి మేమందరం అయితే పసలపూడి అయితే బయలుదేరాము. అండ్ వెళ్ళే దారి అయితే చాలా పచ్చదనంగా ఉంది. చుట్టూ వరి విడితే ఊడ్చారు. ఎంత పచ్చగా ఉందంటే గ్రీనరీ చాలా బాగుంది. ప్రకృతి నిజంగా చాలా అందంగా ఉంటుంది కదండి. నేను మా వదిన మా అబ్బాయి ఒక బండి మీద వెళ్తే వాళ్ళిద్దరు స్కూటీ మీద అయితే వెళ్ళారు. అండ్ వీడికైతే తను రాఖీ కట్టేసింది. తినే హర్షిత స్వీట్ అయితే తినిపించేసింది. కాళ్ళకైతే దండం పెట్టేసుకుంది. ఆ తర్వాత వీడైతే దానికి హారతి కూడా ఇచ్చేస్తుంది హర్షిత అయితే. వీడైతే గిఫ్ట్ ఇచ్చాడు. వెండి పట్టీలు అయితే కొన్నాను తనకి నేను, వీళ్ళ చేతైతే ఇప్పించాను. ఇవైతే గిఫ్ట్స్, చాక్లెట్స్, హ్యాండ్ బ్యాగ్. పెద్దోడైతే హ్యాండ్ బ్యాగ్ అవి ఇచ్చాడు. ఇలా అయితే ఆ రోజు రాఖీ పౌర్ణమిని సెలబ్రేట్ చేసుకున్నాము. ఆ తర్వాత ఇంకా వీళ్ళు కేక్ కటింగ్ కూడా చేస్తానన్నారు. కూల్ కేక్ అయితే పట్టుకెళ్ళాము. కేక్ కటింగ్ అయిన తర్వాత నేను కొట్టుకుంటా, నేను చేస్తాను, నేను చేస్తాను, ఇద్దరు కొట్టుకోవడమే సరిపోయింది. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత పట్టీలు అయితే ఎలా ఉన్నాయో చూద్దామని మా అమ్మ అయితే హర్షి కాళ్ళకైతే పెడుతుంది. తర్వాత మా అత్తయ్య అయితే పకోడీలు తెచ్చిపెట్టింది. పకోడీలు తినేసాము. ఇంకంతే, ఇంకా మళ్ళీ బయలుదేరిపోయాం. ఇది ఇవాల్టి vlog. Please share and subscribe. Thank you for watching.